హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే గీతల ముగ్గులండి. గిరకతో అయితే వేయట్లేదు, ఈరోజైతే చేతితో వేస్తున్నాను. ఇదే ముగ్గుని గిరకతో కూడా వేసుకోవచ్చు, కానీ ఎందుకో నాకు ఈరోజు చేతితో వేయాలనిపించింది, చేతితో అయితే వేస్తున్నాను. చూడండి, లైన్స్ అయితే చిన్నగా గీసాను కదా ఫస్ట్, మరి కొంచెం పెద్దగా అయితే చేస్తున్నాను. ఇక్కడ కూడా ఇట్లా వేసుకున్నాక వేద్దామని. గీతల ముగ్గులు గిరికే ఉండాల్సిన అవసరం లేదండి, మన చేతితో కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈ గీతల ముగ్గుకి ఏంటంటే చేతితో వేస్తే టైం ఎక్కువ పడుతుందని తప్పించి మన చేతితో కూడా మంచిగానే వేసుకోవచ్చు. నేనైతే గిరక తేక ముందుకు ఫస్ట్ టైం ఫస్ట్ అయితే చేతితోనే ఇట్లా వేసేది. ఎక్కువ ఎంత టైం పట్టినా గీతల ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి చేతితోనే వేసేది. డిజైన్ ముగ్గులు, చుక్కల ముగ్గులు అయితే నాకు అంతగా రావు. మా సాయి అయితే సరిగా వీడియో కూడా తీయట్లే, ఎక్కడ వేస్తే అక్కడనే తీస్తుండు, మొత్తం ఫుల్గా తీయట్లే. ఒకసారి మంచిగా తీస్తుండు, ఒకసారి అయితే సరిగా తీయట్లేదు. ఇక్కడ ఎందుకు ఖాళీగా ఉంచేదని ఒక ఫ్లవర్ అయితే వేసేసాను. వాడు వేసేది తప్పించి అక్కడ ఇక్కడ అంతా చూపిస్తుండు. ఇక్కడైతే చిన్న తామర పువ్వు లాగైతే వేసుకుంటున్నాను.
మధ్యలో వేసింది సైడ్ బార్డర్ లాగా అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఏ ముగ్గుకైనా బార్డర్స్ అయితే ఖచ్చితంగా వేస్తాను కదా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే బార్డర్స్ అయితే వేసుకుంటున్నాను.
మధ్యలో అయితే కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నాను. చూడండి మా ముగ్గు ఓవరాల్గా ఎలా అనిపించిందో చూడండి. నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్తో మరికొంతమందికి అయితే ఈ ముగ్గు షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ముగ్గు మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవే కాదండి, మన ఛానల్లో గిరకతో వేసిన ముగ్గులు చాలా ఉన్నాయి. చేతితో వేసినవి, గిరకతో వేసినవి మన ఛానల్లో చాలా ఉన్నాయి. కావాలనుకున్న వారు మా ఛానల్లో చెక్ చేసుకోండి. చాలా ఉన్నాయి గిరకతో ముగ్గులు. చూడండి ఫ్రెండ్స్, మా ముగ్గు ఎలా ఉందో ఓవరాల్గా చూస్తే నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. బాయ్ మరి.